యాకోబు కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే ఏమన్నాడో తెలుసా? యాకోబు, తెల్లవారుతుంది, ప్రజలు వస్తారు, నేను ప్రజలకు కనపడను, నాకు ఇష్టం లేదు, నువ్వు నా భక్తుడివి, నీకోసం వచ్చాను, వదిలిపెట్టు, వెళ్ళాలి నేను. అయ్యా, 21 సంవత్సరం ఊడిగం చేసే ఒక్క ఆడ మనిషి కోసం ఎంత ప్రేమించానో ఊహించవచ్చు నువ్వు. 7 ఏళ్ళు ఆమె కోసం కొలువు చేస్తే వాళ్ళయ్యా ఇంకొక ఆమెని ఇచ్చాడు. మళ్ళీ 7 ఏళ్ళు కొలువు చేసి 14 ఏళ్ళు చేస్తే ఏమని ఇచ్చాడు? ఇచ్చినందుకు కృతజ్ఞతగా మరొక 7 ఏళ్ళు చేశాను. ఆ ఒక్క ఆడ మనిషి పేరు మీద 21 సంవత్సరం ఖర్చు పెట్టిన ప్రేమికుణ్ణి, అంత ప్రియమైన భార్యను కూడా వదిలేశాను ప్రభువా నీకోసం. నా పిల్లలు, భార్యలు, ఈ సంపద, మందలు నాకు ఏమీ పట్టట్లా, నాకు నువ్వు కావాలి, ఇప్పుడు రావాలి నువ్వు, లేకపోతే నాకు లైఫ్ లేదు. నేను మోసపరిచాను అని అనుకున్నా కానీ వరుసగా మోసపోయా, గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా.
గాయాలమయమైపోయా, నా వల్ల కావట్లా.
ఈ క్షణాన నువ్వు రాకపోతే రేపు అనేది నాకుందో లేదో కూడా నాకు అర్థం కావట్లా.
నువ్వు రాకపోతే నాకు అర్థం కావట్లా.
నా హృదయం అంతా గాయమైపోయింది ప్రభు, నా బ్రతుకు శూన్యమైపోయింది ప్రభు.
హృదయం అంతా గాయమైపోయింది,
సొంత వాళ్లే శత్రువులై నా ప్రాణము తీయగోరుచున్నారు, నా చావును ఎదురు చూస్తున్నారు.
కోరుచున్నారు, ఎదురు చూస్తున్నా,
నాకు ఆదరణ లేదు ప్రభువా, నాకు ఓదార్పు లేదు ప్రభువా.
నాకు ఆదరణ లేదు ప్రభు, నాకు ఓదార్పు లేదు ప్రభు.
ఆశీర్వాదం పొందాను అనుకున్నాను కానీ శాపం పొందినట్టుంది నా బతుకు.
శాపం పొందినట్టుంది నా బతుకు.
నా కోసం రావా,
నా కోసం రా,
నువ్వు వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాడు.
వస్తేనే నా లైఫ్, లేకపోతే లేదని కూర్చున్నాను.
యాకోబు హృదయం అంతటితో ఎదురు చూసిన ఎదురు చూపు ఫలించింది.